హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, తెలంగాణలో మహాలక్ష్మి ఉచిత బస్సు పథకంలో ప్రభుత్వం కొన్ని మార్పులు చేసిందనమాట. ఎవరైతే లేడీస్ ఉంటారో అటువంటి వాళ్ళకి ప్రభుత్వం ఒక బస్ పాస్ను కూడా అందించబోతూ ఉందన్నమాట. ఈ బస్ పాస్ వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉంటాయో డీటెయిల్గా చెప్తాను. అలాగే దాంతోపాటు బస్ పాస్ కోసం మనం ఎక్కడ అప్లై చేసుకోవాలి ఏంటో కూడా డీటెయిల్గా చెప్తాను. సో ఇక ఏం మాత్రం లేట్ చేయకుండా మహాలక్ష్మి బస్ పాస్ యొక్క ఫుల్ డీటెయిల్స్ మొత్తం కూడా డీటెయిల్గా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, తెలంగాణలో ఎవరైతే ఉచిత బస్సులో ప్రయాణించే లేడీస్ ఉంటారో అటువంటి వాళ్ళ కోసం ప్రభుత్వము ఒక ఫ్రీ బస్ పాస్ కూడా అందుబాటులోకి తీసుకొని రాబోతూ ఉందన్నమాట. ఎవరైతే బస్సులో ప్రయాణించే లేడీస్ ఉంటారో అటువంటి వాళ్ళకు ఈ బస్ పాస్లన్నీ కూడా జారీ చేయబోతూ ఉందన్నమాట. సో ఎప్పటి వరకు ఆధార్ కార్డు ఉంటే చాలు బస్సులో లేడీస్ అనేవాళ్ళు ప్రయాణించేవాళ్ళు అనమాట. అంటే ఆధార్ కార్డు చూపించేసి మేము ఈ తెలంగాణ రాష్ట్రానికి చెందిన వాళ్ళమని చెప్పేసి నిరూపించుకొని బస్సులో ఉచితంగా ప్రయాణించే వాళ్ళు. కానీ ఇక నుంచి బస్సులో ఉచితంగా ప్రయాణించాలంటే బస్ పాస్ తప్పకుండా ఉండాలన్నమాట. సో ఎవరైతే లేడీస్ ఉంటారో బస్సులో ప్రయాణించే వాళ్ళు అటువంటి వాళ్ళు ఈ బస్ పాస్ని తప్పకుండా క్యారీ చేయాలన్నమాట. ఈ మహాలక్ష్మి ఉచిత బస్ పాస్ని మీరు క్యారీ చేసుకుంటే ఆధార్ కార్డు తీసుకొని వెళ్లాల్సిన పని అయితే ఏమీ లేదనమాట. సో చాలామంది మహిళలు ఆధార్ కార్డును క్యారీ చేయాలంటే చాలా ఇబ్బందికరంగా ఫీల్ అవుతారనమాట. సో కొంతమంది దగ్గర పెద్ద ఆధార్ కార్డులు ఉంటాయన్నమాట. ఇటువంటి పెద్ద పెద్ద ఆధార్ కార్డులు బస్సులో క్యారీ చేయాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఆలోచించి ఒక స్మార్ట్ కార్డు రూపంలో ఉన్న బస్ పాస్ని ఎవరైతే లేడీస్ ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఇష్యూ చేయాలని చెప్పేసి నిర్ణయించిందనమాట. జనవరి మొదటి వారం నుంచి కూడా ఈ బస్ పాస్లన్నీ కూడా ఎవరైతే లేడీస్ ఉంటారో అటువంటి వాళ్ళకి ప్రభుత్వం అందజేయబోతూ ఉందన్నమాట. మరి బస్ పాస్ కోసం ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎప్పుడు అప్లై చేసుకోవాలనేది ప్రభుత్వం ఇంకా డేట్ అనౌన్స్మెంట్ చేయలేదన్నమాట. తప్పకుండా డేట్ అనౌన్స్మెంట్ చేయగానే మీకు అప్డేట్ చేస్తాను. ఇకపోతే బస్ పాస్ కోసం తప్పకుండా మీరు ఆధార్ కార్డుని ప్రూఫ్గా పెట్టుకోవాలన్నమాట. అంటే బస్ పాస్కి మీరు అప్లై చేసుకునేటప్పుడే ఆధార్ కార్డు తోటి అప్లై చేసుకోవాలన్నమాట. అందుకే ఆధార్ కార్డు ఇకపై అవసరం లేదని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉందన్నమాట. అంటే బస్ పాస్లోని ఆధార్ కార్డు నెంబర్ కూడా ఇంక్లూడింగ్ చేస్తారన్నమాట. మరి లేడీస్ ఈ బస్ పాస్ కోసం ఎక్కడ అప్లై చేసుకోవాలని దానిపై ఒక అప్డేట్ కూడా ఉందన్నమాట. ఏమిటి అప్డేట్ అంటే, సో తెలంగాణలో చాలా మంది లేడీస్ ఉన్నారు కాబట్టి సో లేడీస్ మొత్తం కూడా బస్ స్టాప్కి అలాగే బస్ స్టాండ్కి వెళ్ళి బస్ పాస్ కోసం అప్లై చేసుకోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి తోటి ప్రయాణికులకు కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఎక్కడైతే మీ సేవా సెంటర్స్ ఉన్నాయో ఆ యొక్క మీ సేవా సెంటర్స్లో ఈ ఉచిత బస్ పాస్ కోసం మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో తొందరలోనే ప్రభుత్వము ఈ ఉచిత బస్ పాస్ కోసం విధి విధానాలన్నీ కూడా రిలీజ్ చేయబోతుందన్నమాట. సో ఎవరైతే తెలంగాణ మహిళలు ఉంటారో గుర్తుపెట్టుకోండి, మీ యొక్క ఆధార్ కార్డు పైన చిరునామాలు తెలంగాణ అని చెప్పేసి క్లియర్గా ఉండాలన్నమాట. అప్పుడే మీరు ఈ ఉచిత బస్ పాస్ కోసం అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ ఉచిత బస్ పాస్ యొక్క ఎక్స్పైరీ డేట్ వచ్చేసి ఒక 6 మంత్స్కి పెట్టే అవకాశం అయితే ఉందన్నమాట.
ఇకపోతే చాలా మంది దగ్గర తెలంగాణలో పాత ఆధార్ కార్డులు ఉన్నాయన్నమాట. అంటే ఇంతకు ముందు ఉమ్మడి తెలంగాణ రాష్ట్రాలు ఉన్నప్పుడు, అంటే ఏపీ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు మనకి కింద చిరునామాలో ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి ఉంటుందన్నమాట. సో ఎవరి ఆధార్ కార్డులో అయితే కింద చిరునామాలో ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి ఉందో అటువంటి వాళ్ళు వెంటనే మీ సేవా సెంటర్కి వెళ్ళి, లేకపోతే ఆధార్ సెంటర్కి వెళ్ళి మీ యొక్క చిరునామాలో తెలంగాణ అని చెప్పేసి అప్డేట్ చేయించుకోండి. ఎందుకంటే రీసెంట్గా చాలా మందికి మనకి ఆంధ్రప్రదేశ్ ఉన్న ఆధార్ కార్డులు బస్ స్టాపుల్లో కానివ్వండి, లేకపోతే బస్సులో కానివ్వండి, లేకపోతే టికెట్ బుక్ చేసుకునేటప్పుడు కానివ్వండి తీసుకోవడం లేదనమాట. సో మీరు తెలంగాణలో ఉంటున్నారు కాబట్టి కింద ఆధార్ కార్డులో తెలంగాణ అని చెప్పేసి ఉండేలాగా చూసుకోండి. ఫ్రెండ్స్, ఈ మహాలక్ష్మి ఉచిత బస్ పాస్కు సంబంధించి మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా జనవరి నెలలో మనకి వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి జనవరి లోపే మీరు ఆధార్ కార్డులో చిరునామాలో ఏదైనా తప్పు కనుక ఉన్నట్టయితే సెర్చ్ చేసుకోండి. ఎందుకంటే జనవరి నుంచి మొత్తం అన్ని కూడా పాస్ అనేవి ఇష్యూ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే లేడీస్ ఉంటారో అటువంటి వాళ్ళు తప్పకుండా ఆధార్ కార్డులో ఆంధ్రప్రదేశ్ అని కనుక ఉన్నట్టయితే దాన్ని తెలంగాణగా మార్చుకోండి. ఎందుకంటే చాలా మందికి ఆధార్ కార్డులో ఆంధ్రప్రదేశ్ అని చెప్పేస్తుంది కాబట్టి కండక్టర్లు తీసుకోవడం లేదనమాట. సో తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేసి సపోర్ట్ చేయండి మన ఛానల్కు. అంతేకాదు, ఎవరైతే మిగిలిన లేడీస్ ఉంటారో అటువంటి వాళ్ళు కూడా తప్పకుండా షేర్ చేయండి.